నట్లయితే ఈ సమయంలో ప్రభువుని ఆరాధన చేస్తున్నా. ఆయన ఎంత గొప్ప దేవుడో మనం వింటూ వచ్చాం. ఆయన మానవులను రక్షించే దేవుడని. మనం నశించిపోతున్నప్పుడు, మన జీవితము నాశన కూపంలో ఉన్నప్పుడు ఆయన మన కోసము తన ప్రాణాన్ని అర్పించి, ప్రాణాన్నే క్రయధనముగా ఇచ్చి మళ్ళీ రక్షించిన దేవుడుగా కనపడుతున్నాడు. మళ్ళీ విమోచించిన దేవుడుగా కనపడుతూ ఉన్నాడు. ఆయనే మన సృష్టికర్తని మళ్ళీ జ్ఞాపకం చేసే దేవుడుగా కనపడుతున్నాడు. ఆయనకు మనకు రాజుగా ఉండి మళ్ళీ నడిపిస్తున్నటువంటి దేవుడుగా మనకు కనపడుతున్నటువంటి దేవాది దేవుణ్ణి ఈ సమయంలో హృదయపూర్వకంగా ఆరాధన చేద్దామా? దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా రక్షణకర్త నిన్నే స్తుతిస్తున్నాను ప్రభువా. మాకు ఆధారమైన దేవుడు నీవు కనుకనే నిన్ను ఆరాధిస్తున్నాం ప్రభువా. మమ్మల్ని విమోచించే దేవుడు నీవు మాత్రమే కనుక నేను ఆరాధిస్తున్నాను ప్రభువా. రాజులకు రాజువైన దేవుడవు ప్రభువా, ప్రభువులకు ప్రభువైన దేవుడవు ప్రభువా, నిత్యుడకు తండ్రివైన దేవుడవు నాయన, సమాధానకర్తవైన దేవుడవు ప్రభువా, మమ్మల్ని బలపరిచే దేవుడవు తండ్రి, నీకే స్తోత్రాలు ప్రభువా అని మన హృదయపూర్వకంగా ఈ సమయంలో ప్రభువుని ఆరాధన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. రాజా నీ సన్నిధిలో నేనుండాలయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేయాలయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుండాలయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేయాలయ్యా. నేనుండారాదయ్యా, నే బ్రతుకారాదయ్యా, నేనుండారాదయ్యా, నే బ్రతుకారాదయ్యా, నీవే లేకుండా నేనుండారాదయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకారాదయ్యా, నీవే లేకుండా నేనుండారాదయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకారాదయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుండాలయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేయాలయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుండాలయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేయాలయ్యా.
నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం. నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం. కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదునయ్యా, నీవే రాకపోతే నేనేమైపోదును. నేనుండారాదయ్యా, నే బ్రతుకారాదయ్యా, నేనుండారాదయ్యా, నే బ్రతుకారాదయ్యా, నీవే లేకుండా నేనుండారాదయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకారాదయ్యా, నీవే లేకుండా నేనుండారాదయ్యా. అవునేసయ్యా, నీ తోడు లేకుండా నేను ఉండకూడదు ప్రభువా. రాజా నీ సన్నిధిలో నేనుండాలయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేయాలయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుండాలయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేయాలయ్యా. ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన యేసయ్యా, ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పు పట్టిన, ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే. ఒంటరి వాడే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు. నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా? నీలా ఎవరు ప్రేమించగలరు ప్రభువా? ఇంత ప్రేమ ఏంటయ్యా? నేనుండరాదయ్యా, నే బ్రతుకరాదయ్యా. నేనుండరాదయ్యా, నే బ్రతుకరాదయ్యా. నీవే లేకుండా నేనుండరాదయ్యా, నీ తోడే లేకుండా యేసయ్యా, నీవే లేకుండా నేనుండారాదయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకారాదయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుండాలయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేయాలయ్యా. రాజా నీ సన్నిధిలో నేనుండాలయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేయాలయ్యా. ఊపిరి ఆగే వరకు నీతో జీవించాలి, ఏ దారిలో నడిపినా ఆ దారిలో నడవాలి. ఊపిరాగే వరకు నీతోనే ఉండాలి, ఏ దారిలో నడిపినా ఆ దారిలో నడవాలి. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలు నడుచుట నాకిష్టము ఉండాలి. విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలు నడుచుట నాకిష్టము ఉండాలి. నిన్ను మించిన దేవుడే లేడయ్యా, అవునయ్యా, నిన్నే మించిన దేవుడే లేడయ్యా. నేనుండారాదయ్యా, నే బ్రతుకారాదయ్యా. నేనుండారాదయ్యా, అవునయ్యా, నీవే లేకుండా రాదయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకా కుండా నేనుండారాదయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకారాదయ్యా, నీవే లేకుండా నేనుండారాదయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకారాదయ్యా. నీ తోడే లేకుండా నేను బ్రతుకా.